అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే ఒక పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందబోతోంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఈ నెలలోనే మనకు విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు సాయాన్ని అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో లేని వారికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మరి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, మనకు తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి వీడియోని. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు సాయాన్ని విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి యొక్క ప్రభుత్వ సాయం అనేది ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు 9,400 కోట్ల రూపాయలను ఈ యొక్క పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు క్లారిటీ అయితే ఇచ్చేసాయన్నమాట. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయాన్ని తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇలా చేసి ఒక డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పుడు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవాలని, మరి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోవాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఎదురు చూస్తుంటే వారు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ప్రభుత్వం చెప్పినట్టుగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంది. చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అనేది పొందలేకపోతున్నారు. మీరు ఎప్పుడైతే ఇలా లబ్ధి పొందలేకపోతారో అప్పుడు మీకు అనేక కారణాల వల్ల ఈ డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఆదేశాలు చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు అర్హత లిస్టు ప్రకారం రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడొస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా అప్లై చేసుకోండి. అలాగే ఇప్పటికే గత ప్రభుత్వం నుంచి ఈ రైతు భరోసా pm Kisan పొందుతున్న వారైతే మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా మళ్ళీ కూడా అర్హ అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదు. మీకు అందరికీ కూడా తప్పకుండా ఇక్కడ డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే నిధుల కొరత ఉంది కాబట్టి నిధులను సమకూర్చడానికి కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆర్బీఐ దగ్గర ప్రభుత్వం అయితే 7,000 కోట్ల రూపాయల అప్పు కూడా తీసుకుంటుందన్నమాట. మరి ఇలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత లిస్టు కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి లిస్టులో కనుక పేర్లుంటే ఆ లిస్టు ప్రకారం మీకు ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల తొలి విడత డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అర్హుల జాబితాలో పేర్లుంటే చాలు, మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆదేశాలను జారీ చేసి రైతులందరికీ కూడా అవకాశం అయితే కల్పించింది. రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. అప్లై చేసుకున్నటువంటి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. అలాగే ఇక్కడ రైతు గుర్తింపు కార్డు అనేది పంపిణీ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అంటే అర్హత లేనటువంటి రైతులు చాలామంది ఈ సాయాన్ని పొందుతున్నారని, మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ రైతు గుర్తింపు కార్డు అనేది పంపిణీ, మనకు రైతు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరిగింది. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి.
ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవానే కాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ నష్టపరిహారాన్ని మీరు పొందాలి, ప్రతి రైతుకు కూడా ఈ నష్టపరిహారం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే లబ్ధి ఉంటుంది. అలాగే మనకు కుటుంబంలో ఎంతమందికి భూమి ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇక్కడ ఛాన్స్ ఉంటుంది. అంటే భార్యాభర్త ఇద్దరికి ఉన్నా లేకపోతే మీ పిల్లలకున్న ఎవరికి ఎంత భూమి ఉన్నా కూడా కేవలం ఎవరో ఒకరికి మాత్రమే ఈ యొక్క లబ్ధి అనేది ఉంటుందన్నమాట. మిగిలిన వారికి లబ్ధి జరిగే అవకాశం లేదు. ఈ విషయాన్ని గుర్తించాలి. అలాగే మనకు ఎక్కువగా భూమి ఉంటే కూడా వారు కూడా అనర్హులు అనమాట. అలాగే ఎవరైనా సరే మీ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారున్నా, లేకపోతే మనకు మాజీ ప్రభుత్వ ఉద్యోగి కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు వీరిని తొలగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా రెడీగా ఉండాలి, ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి వీరందరికీ కూడా రాదు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా PM Kisan కింద చాలామంది అనర్హులు సాయాన్ని పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా 19 విడతల PM Kisan డబ్బులను విడుదల చేసి దాని ప్రకారం అనర్హులందరినీ కూడా గుర్తించి వారిని తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి దీంతో పాటుగా ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుంది. మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా ఈకేవైసీ కానీ NPCI link అనేది కానీ మనకి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ దాని ప్రకారమే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు కనుక అన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి. తర్వాత మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీ యొక్క అకౌంట్లోకి వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.